నెల్లూరు జిల్లా ఉదయగిరి సామాజిక ఆసుపత్రిని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పరిసరాలు పరిశీలించి సమస్యలను ఆయన సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో శానిటేషన్, వైద్యుల కొరత, పీడియాట్రిషియన్ కొరత ఉందని అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించడం జరిగిందని ఎమ్మెల్యే గుర్తు చేశారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో ఈ ఆసుపత్రికే వస్తారని, మహిళా గైనకాలజిస్ట్ కావాలని ప్రజలు కోరుకుంటున్నారని, ఈ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పార్టీలకు సంబంధం లేకుండా ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనీషా, మండల కన్వీనర్ బయ్యన్న, మాజీ సర్పంచ్ షేక్ రియాజ్, బాబు, అంకయ్య, జ్యోతి, రామయ్య, లక్ష్మయ్య, వెంకటేష్, సయ్యద్ సజిల్, కె జ్యోతి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఉదయగిరి హాస్పిటల్లో ఉన్నాం. ఇది సిహెచ్సి హాస్పిటల్. ఇది 50 బెడెడ్ హాస్పిటల్ ఫెసిలిటీ. ఇది మనం యాజ్ ఎ చైర్పర్సన్గా నేను, తర్వాత మనకి ఇంకొక ఇద్దరు మెంబర్స్ ఉన్నారు కమ్యూనిటీ నుంచి. మన ఎక్స్ జెడ్పీటీసీ జ్యోతి గారు కానీ, అలాగే భాస్కర్ గారు ఉన్నారు, భాస్కర్ గారు రాలేదు. అలాగే మన ఇన్ఛార్జి, హాస్పిటల్ ఇన్ఛార్జి డాక్టర్ అనీషా గారు, మన ఎండిఓ గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బయ్యన్న గారు కానీ, రియాజ్ గారు కానీ, మన తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడ లోకల్ నాయకులు అందరూ కూడా వచ్చున్నారు ఇక్కడికి. ముందుగా మేము స్టాఫ్ తోటే, తర్వాత మన డాక్టర్ గారితో కొంతమందితోటి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇది committee members first review meeting. ఇది మెంబర్స్ ఫామ్ అయ్యాక వాళ్ళు రెగ్యులర్గా ఉన్న వాళ్ళ బడ్జెట్ దాని గురించి డిస్కషను, తర్వాత కొంత హాస్పిటల్ గురించి కొన్ని సమస్యలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా జునైద్ బాషా గారు మన లోకల్ నాయకులు, వారు సీనియర్ కూడా ఇక్కడికి, వారు మన దృష్టికి శానిటేషన్ సమస్య ఒకటి తీసుకొచ్చారు. ఇది ఈ బిల్డింగ్ కట్టినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా బిల్డ్ చేసినందువల్ల, లేకపోతే ఓవర్ కెపాసిటీ అయిపోయి శానిటేషన్ ట్యాంక్స్ అయ్యి ఓవర్ఫ్లో అయినందువల్ల ఈ టాయిలెట్ వాటర్ కానీ శానిటేషన్ వాటర్ అంతా కూడా బయటికి లీక్ అయిపోతూ ఉంది. ఇళ్ళ రోడ్ల మీదకి వెళ్ళిపోతున్నందువల్ల అది సమస్య, పెద్ద సమస్యగా తయారైంది. ఇప్పుడు అది టెంపరీగా ట్యాంక్ క్లీనప్ అది చేస్తున్నారు కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడి నుంచి కనెక్ట్ అయ్యి డ్రైన్స్ బయటికి వెళ్ళే ఫెసిలిటీ లేదు. దాన్ని బిల్డ్ చేయడానికి అని చెప్పి ఎండిఓ గారు యాక్షన్ ఐటమ్ తీసుకున్నారు. దాని మీద కూడా కొంత మనం దృష్టి పెట్టి ఆ సమస్యను పరిష్కారం చేసేదానికి ట్రై చేద్దాం. అలాగే ఫార్మసీలో షెల్ఫింగ్ కానీ అది సరిగా లేదు, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన సమస్య ఇక్కడ ఉండేది నేను చూసింది డాక్టర్స్ లేరు. మనకేంటంటే నేను ఇంతకుముందు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది దీని గురించి. ఇక్కడ మనకు గైనిక్, మేల్ గైనిక్ ఒక ఆయన ఉన్నారు ఠాగూర్ గారు. అలాగే మనకు ఫిమేల్ గైనిక్ కూడా ఉన్నారు కానీ కొంత అటెండెన్స్ ఇబ్బంది ఉన్నట్టుంది ఇక్కడ.
ఎందుకంటే ఇది ఉదయగిరి మెట్ట ప్రాంతం, పేదవాళ్ళు ఉండేది. ఉదయగిరి మండలం కూడా ఒక పక్కకు ఉంటుంది, ఇది బాగా ఒక పక్కకు ఉంటుంది. ఎక్కడ ఏ ఆత్మకూరు హాస్పిటల్కి కానీ కావలికి వెళ్ళాలన్నా కానీ చాలా దూరం వెళ్ళాలి. సో మనకు గైనిక్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కొంత ఇబ్బందిగా ఉంది ఇక్కడ. సరైన గైనకాలజిస్ట్ లేనందువల్ల, ఎక్కువగా రూరల్ ఉమెన్ అయినందువల్ల వాళ్ళు ఫిమేల్ గైనిక్నే కోరుకుంటారు, ఫిమేల్ గైనిక్ దగ్గరికి రావాలనుకుంటారు. కాబట్టి మనం కొంత దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా మన దృష్టిలో ఉంది. ఇప్పుడు అది కూడా యాక్షన్ ఐటమ్ కింద పెట్టుకున్నాం మనం. అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా లేరు, మనకు పీడియాట్రిషియన్ కూడా లేరు. ఇక్కడ పీడియాట్రిషియన్ లేరు, జనరల్ ఫిజిషియన్ లేరు. ఎవరైనా ఒక పేషెంట్ వాకిన్ అయితే ఏదైనా ఫీవర్ ఉందనో లేకపోతే జనరల్గా ఏదైనా ఇబ్బందులను వస్తే చూసేదానికి డాక్టర్ కూడా, జనరల్ ఫిజిషియన్ కూడా లేరు ఇక్కడ. సో కొంత డాక్టర్ల ఇబ్బంది ఉంది. మిగతా విధంగా చూస్తే స్ట్రక్చర్ బాగుంది, హాస్పిటల్ స్ట్రక్చర్ బాగుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లోపల ఉన్నాయి కానీ కొంత ఎక్విప్మెంట్ అది ఇంప్రూవ్ చేసుకుంటే మనం ఈ డాక్టర్స్ అటెండెన్స్ కొంత స్పెషాలిటీ కానీ కొంత పెంచుకోగలిగితే డెఫినెట్గా ఈ హాస్పిటల్ ఉదయగిరి ప్రజానీకానికి బాగా ఉపయోగపడుతుందని నేను నమ్ముతా ఉన్నాను. ఆ విధంగా మనం కొన్ని సమస్యలు అడ్రస్ చేసుకుంటూ ముందుకెళ్దాం. ఇది మొట్టమొదటి మీటింగు. కొంత నాకు అర్థమైంది ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, మనం ఎక్కడ మనం రెక్టిఫై చేయాల్సి ఉంది, స్టాఫ్ మధ్యలో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా రకరకాల ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా అవి కూడా మనం అడ్రస్ చేసేదానికి ముందుకెళ్దాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, స్టాఫ్ అందరికి కానీ, డాక్టర్ గారికి కానీ, లేకపోతే మన కమ్యూనిటీ నుంచి వచ్చిన పెద్దలకు కానీ, లీడర్స్ అందరికి కానీ, కార్యకర్తలకి అందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.